మారు మనసు అనుభవం ప్రతి క్రైస్తవుని జీవితంలో ఉండవలసిన అనుభవం. యాకోబు దేవుని ఆశీర్వాదంతో జన్మించాడు. అన్నను మోసం చేశాడు, తండ్రిని మోసం చేశాడు, మామ దగ్గరకు పారిపోతూ మార్గ మధ్యంలో దేవుణ్ణి చూచాడు, దేవునితో మాట్లాడాడు. దేవునితో నీవు నన్ను కాపాడి అన్నవస్త్రములు ఇస్తే నీవు నా దేవుడు అవుతావు అని అన్నాడు. నీవిచ్చు దానిలో పదవ వంతు ఇస్తానని దేవునితో చెప్పాడు. మామ దగ్గరకు వెళ్ళాడు, మామను మోసం చేశాడు. భార్యలు, దాసదాసీలు, బిడ్డలు, సంపద కలిగిన వాడయ్యాడు. ఇన్ని విధాలైన ఆశీర్వాదాలు, అనుభవాలు ఉన్నా మారు మనసు వచ్చింది యబ్బోకు రేవు వద్ద. యబ్బోకు రేవు వద్ద యాకోబు మారు మనసు ప్రార్థన, తన అనుభవాలు మనకు ఆదర్శమవుతాయి. ఒకటి, నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకు అపాత్రుడను అంటున్నాడు. అంటే తన లోపాలు గుర్తించాడు, తనను తాను ఖాళీ చేసుకున్నాడు. రెండు, నీవు నాకు సహాయం చేస్తానని చెప్పావు కదా, సహాయం చేయమని ప్రాధాయపడుతున్నాడు. దేవుని కనికరము, క్షమాపణ అడుగుతూ ఉన్నాడు. మూడు, తను మోసం చేసిన తప్పుకు పశ్చాత్తాపపడి ఏశావు ఎదురైతే ఇవన్నీ నీ సేవకుడు అయిన యాకోబువి అని చెప్పమంటున్నాడు. సేవకుని స్థాయికి తగ్గించుకున్నాడు, ఏశావుతో సమాధానపరుచుకుంటూ ఉన్నాడు. నాలుగు, తెల్లవార్లు దేవునితో పెనుగులాడాడు, నన్ను ఆశీర్వదించమంటూ ఉన్నాడు. ఆయనకు ఎన్ని భౌతిక ఆశీర్వాదాలు ఉన్నాయి, అయితే అతనికి అవసరమైన నిజ ఆశీర్వాదము మనశ్శాంతి, సమాధానం. ఐదు, యాకోబు అంటే మోసగాడు అనే పేరును దేవుడు యబ్బోకు రేవు వద్ద ఇశ్రాయేలుగా మార్చాడు. అంటే దేవునితో పోరాడువాడుగా మార్చబడ్డాడు. ఆరు, యబ్బోకు రేవు వద్ద మారు మనసు అనుభవం తర్వాత తన పాత జీవిత మచ్చలు, ఓడిపోయిన జీవితము యాకోబులో మరెన్నడూ కనిపించదు. ఈ విధమైన యాకోబు మారు మనసు అనుభవాలు మనకు కూడా అవసరము. ఒకవేళ యాకోబును మారు మనసుకు పూర్వము ఆశీర్వదించినట్లు మనలను కూడా దేవుడు ఆశీర్వదించి ఉండవచ్చు. యాకోబుకు వలె దేవునితో మాట్లాడే అనుభవం మనకు ఉండి ఉండవచ్చు. మనము దేవుని వరపుత్రులము, పుత్రురాళ్ళము కావచ్చు. గొప్ప దైవజనుల కుటుంబంలో జన్మించి ఉండవచ్చు. అయితే క్రైస్తవుడు అంటే వ్యక్తిగత మారు మనసు, పాప పశ్చాత్తాపము, ఖాళీ చేసుకొనుట, భౌతిక ఆశీర్వాదాలు నిజ ఆశీర్వాదాలు కాదని గుర్తించుట, ఇవన్నీ మారు మనసు అనుభవంలో వచ్చు అనుభవాలు. ఈ అనుభవంలోనికి వస్తేనే దేవుని కొరకు మనం రోషంగా జీవించగలము. దేవుడు దర్శిస్తేనే, దేవుని దైవికమైన గ్రహింపులో ఉంటేనే అవన్నీ వస్తాయి. అప్పుడే రక్షణ. God bless you. Thank you.